HBN టీవీకి స్వాగతం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా అంతర్జాతీయ మారక ద్రవ్య దుర్వినియోగ దినోత్సవం సందర్భంగా ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియం నుండి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆధ్వర్యంలో పోలీస్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, సింగరేణి విద్యార్థులు, వివిధ శాఖల అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సమిష్టిగా కలిసి అంతర్జాతీయ మారక ద్రవ్య దుర్వినియోగ వ్యతిరేక ర్యాలీని స్థానిక జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. స్థానిక కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రజలు మత్తు బజారు వైపు చూడకుండా మంచి బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకుండా మత్తు పదార్థాల వైపు చూడకుండా ఉండి వారి జీవితాన్ని నాశనం చేసుకోకుండా మంచి భవిష్యత్తుతో జీవించాలని ప్రజలందరినీ కోరుకుంటున్నానని, ముఖ్యంగా విద్యార్థులు వారి వారి విద్యతో పాటు డ్రగ్స్ నిర్మూలన పట్ల అవగాహన కలిగి ఉండాలని విద్యార్థులకు తెలియజేస్తూ వారి విద్యార్థులు బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోకూడదని, మత్తు పదార్థాల వైపు చూడకూడదు అని జిల్లా కలెక్టర్ కొనియాడారు. జిల్లా స్థానిక ఎస్పీ కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులు ప్రజలు మంచి బంగారు భవిష్యత్తును ఎన్నుకొని మార్గద్రవ్యాల వైపు వెళ్ళకూడదు అని, వెళ్ళిన వారు ఎవరైనా ఉన్నట్లయితే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి వివరాలు చెప్పగలరని, ముఖ్యంగా విద్యార్థులు వారి వారి భవిష్యత్తు మెరుగుపరుచుకొని మత్తు పదార్థాల వైపు వెళ్ళకూడదని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కళాశాల స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పిల్లలు, విద్యార్థులు, విద్యార్థులు, ఇంకా మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరూ కూడా thanks తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
And ఇంపార్టెంట్గా మన స్కూల్ పిల్లలు అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము International Anti Drug Day as well as illicit trafficking గురించి ఈరోజు ఇది క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇది ఒక పెద్దగా ర్యాలీ కూడా పెట్టున్నాము. సో మనము అందరికీ తెలుసు, ఇది డ్రగ్స్ అంటే ఒక సైలెంట్గా బట్ ఒక డెడ్లీగా ఎనిమీ ఉంది మన సొసైటీ కోసం. కానీ మన సొసైటీ నుంచి తర్వాత ఆల్ డిపార్ట్మెంట్ నుంచి మంచిగా ఎఫర్ట్స్ పెట్టి మనము చాలా ప్రాపర్గా నడుస్తున్నాం. ఒక డ్రగ్స్ నుంచి ఒక ఇండివిజువల్ లైఫ్స్ ఏదైనా ఉంటే చాలా డిస్ట్రాయ్ కూడా అవుతుంది. ఎవరైనా ఇది సొసైటీ కూడా చాలా బ్రేక్ అవుతుంది. ఒక మనము పంజాబ్లో చూస్తే చాలా ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారు, కానీ డ్రగ్స్ నుంచి చాలా సొసైటీ కూడా డ్యామేజ్ అయింది. సో ఈ విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన భూపాలపల్లిలో చూస్తే ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక మంచి కోఆర్డినేటెడ్గా పనిచేసి ఖచ్చితంగా ఒక బ్రైట్ ఫ్యూచర్.
అండ్ ఇంపార్టెంట్గా మన స్కూల్ పిల్లలు అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము International Anti Drug Day as well as illicit trafficking గురించి ఈరోజు ఇది క్యాంపెయినింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇది ఒక పెద్దగా ర్యాలీ కూడా పెట్టున్నాము. సో మనము అందరికీ తెలుసు, ఇది డ్రగ్స్ అంటే ఒక సైలెంట్గా బట్ ఒక డెడ్లీగా ఎనిమీ ఉంది మన సొసైటీ కోసం. కానీ మన సొసైటీ నుంచి తర్వాత ఆల్ డిపార్ట్మెంట్ నుంచి మంచిగా ఎఫర్ట్స్ పెట్టి మనము చాలా ప్రాపర్గా నడుస్తున్నాం. ఒక డ్రగ్స్ నుంచి ఒక ఇండివిజువల్ లైఫ్స్ ఏదైనా ఉంటే చాలా డిస్ట్రాయ్ కూడా అవుతుంది. ఎవరైనా ఇది సొసైటీ కూడా చాలా బ్రేక్ అవుతుంది. ఒక మనము పంజాబ్లో చూస్తే చాలా ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉన్నారు, కానీ డ్రగ్స్ నుంచి చాలా సొసైటీ కూడా డ్యామేజ్ అయింది. సో ఈ విషయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన భూపాలపల్లిలో చూస్తే ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక మంచి కోఆర్డినేటెడ్గా పనిచేసి ఖచ్చితంగా ఒక బ్రైట్ ఫ్యూచర్
వచ్చేసిన డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు, ఎస్పీ గారు, all judicial officers, revenue officials, police department officials, welfare department officials, అన్ని department officials and school children అందరికీ నమస్కారం. సో ఈరోజు మన వరల్డ్ యాంటీ డ్రగ్ డేకి మనం ఇక్కడ అవగాహన కార్యక్రమంలో ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. సిమిలర్లీ లాస్ట్ వీక్ కూడా మనం డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఒక నషా ముక్త్ భారత్ అభియాన్లో మనం ఒక మీటింగ్ కండక్ట్, సిమిలర్లీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం ప్రతి డిపార్ట్మెంట్కు ఇచ్చాం. సో ఒక drug is silent killer not only for the individual but also for the family, so it should be avoided. So basically, so మనం మన ద్వారా చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇది లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కూడా కేసు బుక్ చేస్తున్నారు. సిమిలర్గా it should be community driven. So ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా ఇది ఒక హాలిస్టిక్ అప్రోచ్ ద్వారా, సో మనం it should be a drug free society. Counselling, similarly rehabilitation centers అన్నికి అన్ని మనం మన మెడికల్ పిహెచ్సిస్ అండ్ హాస్పిటల్స్లో మనం పెడుతున్నాం. సో అది అవైల్ చేయాలి. అండ్ ఒక కమ్యూనిటీతో, కమ్యూనిటీ డ్రివన్తో మనం ఇది చేస్తే it will be a better, people will have a better future. And సిమిలర్గా they should know the ill effects of drugs. So because it not only damages individual, it damages family and society also. So we should ensure that it is a drug free Bhupalpalli. So అందరు ఒక అవగాహన కల్పించాలి అండ్ అందరు ఒక కమ్యూనిటీ డ్రివన్ లాగా we have to ensure that everybody is aware about this ill menace which is prevailing in the society. Thank you.
నమస్కారం అందరికీ. ముఖ్యంగా ఈ యాంటీ డ్రగ్ అనేది అందరం కూడా తప్పకుండా పాటించవలసిన విషయం. ముఖ్యంగా ఈ డ్రగ్స్కి అలవాటైన పిల్లల యొక్క తల్లిదండ్రులు, ముఖ్యంగా వాళ్ళు చాలా ముఖ్య పాత్ర ఉంది. ఎందుకంటే ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళలో వాళ్ళ ప్రవర్తన డెఫినెట్గా చేంజ్ ఉంటుంది. ఆ చేంజ్ని కనుక తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాలి. ముఖ్యంగా ఆహార నియమాలు. ఈ డ్రగ్స్కి అలవాటు పడిన వాడు ఆహారంలో చాలా డిస్టర్బ్డ్గా సేవిస్తారు. ఆహారం తినే విధానంలో కూడా చాలా తేడా ఉంటుంది. ఇది ఆకలిని చంపేస్తుంది. దానివల్ల వాళ్ళ ఇంటిలో ఆహారం తీసుకోవడంలో వాళ్ళ తల్లిదండ్రులు కానీ గమనించి వీళ్ళు సరైన ఆహారం ఎందుకు తీసుకోవట్లేదు, దీనికి కారణం ఏంటి అనేది కుటుంబ సభ్యుల ముఖ్య పాత్ర. అందుకని ముఖ్యంగా కుటుంబ సభ్యులే ముఖ్యంగా దీనిని ఒక ఛాలెంజ్గా తీసుకొని వాళ్ళ పిల్లలందరినీ మన కుటుంబాన్ని క్షేమంగా చూసుకోవాలనే ఉద్దేశంతో, మంచి నడవడికను మన కుటుంబానికి ఇవ్వాలనే ఉద్దేశంతో మన కుటుంబంలో ఉన్న పెద్దలు పిల్లల మీద కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా స్టూడెంట్స్ వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ ఎవరైనా వాళ్ళ యొక్క వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చినా ఏదొచ్చినా కూడా మీరు అబ్జర్వ్ చేసి వెంటనే సంబంధిత పోలీస్ వ్యవస్థకు కానీ ఎవరికైనా తెలియపరిస్తే వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే మా లీగల్ సర్వీసెస్ అథారిటీలో కూడా మీరు ఏ విధమైన కంప్లైంట్ చేసినా కూడా మేము ఏ విధంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ ప్రొవైడ్ చేయాలి అవన్నీ కూడా మేము చూస్తాం. అందుకని అందరూ కూడా బాధ్యతతో మన అందరం మన సంఘంలో మెలిగేలా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
సార్, అందరూ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం పోలీసులకు తెలియచేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you sir.